Hi friends, welcome to my channel KL cars అండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు మారుతి ఎర్టిగా VDI SHV తీసుకొచ్చారండి. దీని మోడల్ చూసుకుంటే 2016 మోడల్, రీడింగ్ వచ్చి 1.20 తిరిగిందండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. నాలుగు కూడా సీల్ టైర్లోనే, స్టెప్నీ వచ్చి 90% గా ఉంది. ఎక్కడ కూడా టచ్ అప్ అవ్వలేదండి. బండి అయితే ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. ఇన్సూరెన్స్ చూసుకుంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందండి. ఇది ఓన్లీ ఆంధ్ర మిత్రులకి పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకైతే పనిచేయదు. దయచేసి అర్థం చేసుకోండి నా సబ్స్క్రైబర్లు. ఇది AP 37 passing అండి. నాలుగు నెంబర్లు కూడా ఫ్యాన్సీ నెంబరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. బండి అయితే మొత్తం రౌండ్ వీడియో తీసి పెడతాను. లాస్ట్లో ప్రైస్ మోడల్ అండి. SHV smart hybrid engine అండి. ఇది బండి డీజిల్ బండి అండి. గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్. బండి ఎక్కడ కూడా టచ్ అప్ అవ్వలేదు, ఒక గ్లాస్ కానీ డోర్ కూడా మారలేదు ఫ్రెండ్స్. అన్ని కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. దీనికి ఓనర్ చూసుకుంటే ఫస్ట్ ఓనర్ అండి. AP 37 passing, పశ్చిమ గోదావరి జిల్లా బండి అండి ఇది. చాలా మంది మనకు కాల్ చేసి ఎర్టిగల్ కావాలని అడుగుతున్నారు. బండి వచ్చి 2016 మోడల్ అండి, VDI SHV అండి. మీకు ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది 1 లీటర్ డీజిల్ చూసుకుంటే 24 మైలేజ్ ఇస్తుందండి. చూడండి SHV engine ఇది. టైర్లు చూసుకుంటే మీకు సీల్ టైర్లు అయితే ఉన్నాయి బండికి. సస్పెన్షన్ కూడా చాలా బాగుందండి. నేను ట్రైల్ వేసాను, తర్వాత నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఏ బండి అయినా ముందైతే నేను ట్రైల్ వేస్తాను, అది జెన్యూన్ అంటే వీడియో తీస్తానండి. బండి ఒకవేళ నాకు నచ్చకపోతే నేను వీడియో తీసి పెట్టను, ఎందుకంటే నన్ను నమ్మి ఎంతో దూరం నుంచి వస్తున్నారు. నేను ట్రైల్ వేసి ఇది జెన్యూన్ అయితేనే నేను వీడియో తీసి పెడతానండి. నన్ను నమ్మి ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వస్తున్నారు, కడప నుంచి వస్తున్నారు, చాలా దూరం నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారండి నా వీడియోని చూసి. అంతే క్వాలిటీ బళ్ళు నేను పెడతాను ఫ్రెండ్స్. మన చాలా ఛానల్లో అన్ని క్వాలిటీ బళ్ళే పెడతాను. ఎర్టిగల్ కూడా చాలా బాగుంది బండి అయితేనే. ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్ అండి. బండి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీ టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కూడా అవ్వలేదు బండికి అయితేనే. మీరు ఫ్రంట్ టైర్లు కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగిట్లకు నాలుగు కూడా ఫ్రెండ్స్. బటన్ మీరు చూసుకోవచ్చు, ఒక డోర్ కానీ గ్లాస్ కూడా మారలేదు ఫ్రెండ్స్ ఈ బండికి అయితేనే. ఈ బండికి ఎక్కడ రెస్ట్ కూడా లేదండి, అంత జెన్యున్గా ఉంది బండి అయితేనే.
మీరు సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, 100కు 100% చాలా క్వాలిటీగా ఉన్నాయి, ఎక్కడా కూడా డ్యామేజ్ లేదండి. దీని గేర్ చూసుకుంటే మాన్యువల్స్ గేర్స్ అండి. 7 సీటర్ వెహికల్ అండి ఇది. ఫ్లోర్ మ్యాట్ చేసుకుంటే ఫుల్ మ్యాట్ అయితే చేయించారు బండి గల ఓనర్ గారు. ఫుల్ ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది బండి లోపల ఇంటీరియర్లో చూసుకోవచ్చు. మ్యాట్లు కూడా చాలా కొత్తవి అయితే వేయించారు బండి గల ఓనర్ గారు. బండి గల ఓనర్ గారు కారు ఎందుకు అమ్మేస్తున్నారంటే అర్జెంట్ అండి, ఆయన కియా కారు కొనుక్కుంటారంట షోరూంలో, అందుకే కారు అమ్ముతున్నారు. సీట్ కవర్ మొత్తం మీరు చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేవు. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందండి, సింగిల్ హ్యాండ్ మీద 1,20,000 అయితే తిరిగింది బండి. ఒకసారి డిక్కీ కూడా మీకు చూపెడతానండి. చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి రెస్ట్ అయితే కాపాడదు బండి అయితే, మీరు ఇంక చూడవసరం లేదు, చాలా క్వాలిటీగా ఉంది బండి. అన్ని కంపెనీతో వచ్చినవి ఉన్నాయండి, ఎటువంటి చేంజ్ అయితే కాలేదు. బండి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. ఎర్టిగాలు అయితే అస్సలు దొరకలేదు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ముందుగా మన వీడియోని చూసినట్టయితే ఫస్ట్ కాల్ నాకే చేయండి. ఈ బండి డీల్ క్లోజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ ఆంధ్ర మిత్రులకి పనిచేస్తుందండి, తెలంగాణ వాళ్ళకైతే పని చేయదు. దయచేసి అర్థం చేసుకోండి తెలంగాణ వాళ్ళు. కింద మీరు టైర్ కూడా చూసుకోవచ్చు, స్టెప్నీ టైరు 90%గా ఉంది. కింద బాటం కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి రీడింగ్ కూడా మీకు ఒకసారి చూపెడతాను, తర్వాత ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతానండి. ఒకసారి బండి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతానండి. దీనికి కీ అయితే ఈ రకంగా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది కీ కూడాను. బండి గల ఓనర్ గారు కావాలని చేయించుకున్నారంటే 4000 పెట్టి కీ. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్. ఇది SHV అండి, హైబ్రిడ్ ఇంజిన్, మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది ఇది. ఒకసారి రీడింగ్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, 1,20,000 అయితే ఉంది. జెన్యూన్ రీడింగ్ అని బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. ఎటువంటి ట్యాంపరింగ్ అవ్వలేదండి రీడింగ్ అయితేని. ఈ రీడింగ్ అయితే జెన్యూన్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్ బండి గల ఓనర్ గారు. ఎటువంటి ట్యాంపరింగ్ అవ్వలేదు. బండి ఇంటీరియర్ చాలా బాగుంది, మాన్యువల్ గేర్స్ అండి. లోపల ఫోర్ మ్యాట్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. రీడింగ్ కూడా జెన్యూన్ రీడింగ్ అని బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. SHV అండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ ఇది. మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది. ఒక లీటర్కి 24 అయితే హైవే మీద ఇస్తుందని బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. ఒక్కసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్. ముందుగా అయితే పవర్ విండోస్ అన్ని వర్కింగ్లో ఉన్నాయో లేదో చెప్తాను చూడండి.
ఒకసారి బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి చూపెడుతుంది మీకు. బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం పవర్ విండోస్ మీరు చూసుకోండి, వర్కింగ్లో ఉన్నాయో లేదో. ఒకటండి, చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ మీరు చూడండి. రెండు, మొత్తం పవర్ విండోస్ అయితే వర్కింగ్ లో ఉన్నాయండి. రెండు అయితే చూసారు, ఇప్పుడు నాలుగు కూడా మీకు చూపెడుతాను. ఇది ఫ్రంట్ కూడా ఒకసారి చూడండి. తర్వాత నాలుగోది కూడా మీకు చూపెడుతాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎటువంటి వర్కింగ్ లేకుండా ఏమి లేవు, అన్ని వర్కింగ్ లో ఉన్నాయి. దీనికి పని అంటూ ఏమి లేదండి. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చే అవసరం లేదు. బండి గల ఓనర్ గారు అయితే ఇంజిన్ ఆయిల్ కూడా మార్పించారు. ఓన్లీ ఇంటికి వెళ్ళి బండి తోలుకోవడమే, ఇంజిన్ ఆయిల్ కూడా మార్చే అవసరం లేదు. ఒక్కసారి ఇంజిన్ కూడా మీకు చూపెడుతాను ఎంత స్మూత్ గా ఉందో. ఫ్రెండ్స్ బండి ఇంజిన్ అయితే రన్నింగ్ లో ఉందండి. ఒకసారి చూడండి, కింద ఇంజిన్ నాయిస్ కూడా మీరు వినొచ్చు. టైమింగ్ చైన్ కూడా షోరూమ్ లో నేర్పించారు. లక్ష మెయింటెనెన్స్ కూడా అయితే అయిపోయింది బండి గల ఓనర్ గారు చెప్తున్నారు. కంపెనీతో వచ్చిన అబ్రాలు ఉన్నాయి, ఎటువంటి చేంజ్ కాలేదండి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంటుంది దీనికి. బండి అయితే చాలా క్వాలిటీగా ఉంది ఫ్రెండ్స్. చాలా మంది మనకు కాల్ చేసి క్వాలిటీ బండి పెట్టమంటున్నారు, వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని వీడియో తీసి పెడుతున్నానండి. ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు బండికి, అన్ని కంపెనీతో వచ్చినా ఉన్నాయి. ఒక డోర్ కానీ గ్లాస్ కానీ మారలేదండి. ఎదరు బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా అన్ని కంపెనీతో వచ్చినవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే ముందుగా ఒక్కసారి ఇంజిన్ ఆయిల్ ఫుల్ కూడా మీకు లాగి చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఎటువంటి స్మోక్ అయితే కొడతలేదు, గ్యాస్ కూడా కొడతలేదు, జెన్యున్ గా ఉంది బండి అయితేనే. చాలా స్మూత్ గా ఉంది ఇంజిన్ కూడాను. Okay friends, thank you. Friends బండి మొత్తం వీడియో చూసారు కదండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మొత్తం మీరు చూసారు కదా, డోర్ టు డోర్ ఒరిజినల్ అండి. ఏ డోరు మారలేదు, గ్లాస్ మారలేదు, అన్ని కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. దీనికి ఓనర్ వచ్చి ఫస్ట్ ఓనర్ అండి ఆంధ్రాలో. ఈ బండి లొకేషన్ చూసుకుంటే భీమవరానికి ఒక 20 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఊరి పేరు నేను చెప్తాను, నాకు కాల్ చేయండి. బండి ప్రైస్ వచ్చి కేవలం 6,70,000గా చెప్తా ఉన్నారు, నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.